నిద్ర ఎంతసేపు పోవాలి అనేది చెప్పుకున్నాం, ఎటు తిరిగి పడుకోవాలి అనేది చెప్పుకున్నాము, బెడ్రూమ్ ఎలా ఉండాలి అనేది చెప్పుకున్నాము, ఏ టైంకి పడుకోవాలి అంటే రాత్రి మాత్రమే పడుకోవాలి, పగలు పడుకుంటే మనకి ఈ నిద్ర సమానం కాదు, అంటే చాలా చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పుకున్నాము. మెలటోనిన్ హార్మోన్ దగ్గర నుంచి ఎంత ఇంబ్యాలెన్స్ చేస్తుంది అనేది కూడా చెప్పుకున్నాము. ఇక నిద్రపోయే క్రమంలో దిండు, దుప్పట్లు వాటి గురించి చెప్పుకున్నాం. అయినా కానీ ఇవన్నీ ఫాలో అవుతున్నామండి, అయినా కానీ సరిగా నిద్ర పట్టట్లేదు, ఎక్కడో తేడా కొడుతోంది అనే వాళ్ళకి ఫుడ్ విషయంలో ఒక్కసారి చెక్ చేసుకోండి. అంటే ఇది కూడా చూడండి అని ఓ ఫేమస్ డైటీషియన్ చెప్పిన దాన్ని చెప్తున్నానండి. మెగ్నీషియం, బాడీలో మెగ్నీషియం సరిపడా అందకపోతే, మెగ్నీషియం అనే మూలకం సరిగా బాడీకి అందకపోతే నిద్ర పట్టకపోయే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఏం చేయాలి అంటారా? గుమ్మడి గింజలు, బాదానికి మంచి మెగ్నీషియాన్ని ప్రొడ్యూస్ చేసే శక్తి ఉందండి. అబ్బా, బాదం చాలా రేటు, గుమ్మడి గింజలు కూడా కాస్త రేటు అంటారేమో. ఆకుకూరలు 10 రూపాయలు 5 రూపాయలు పెడితే ఆకుకూర కట్టొస్తుంది కదా. ఇంకా అది పప్పులో వేసుకుంటారా, ఫ్రై చేసుకుంటారా, జ్యూస్ చేసుకుంటారా, చాయిస్ మీదే, అదైనా తీసుకోండి. ఎందుకంటారా? కండరాలు, నాడీ వ్యవస్థ కాస్త రిలాక్స్ అవ్వాలి. ఆ రిలాక్స్ అయ్యే అంటే రిలాక్స్ అయ్యేలా చేసే, రిలాక్స్ చేయగలిగే కెపాసిటీ ఈ మెగ్నీషియానికి ఉంటుంది. సో చాలామంది తెలియక పాపం ఏసీ పెట్టుకుంటాం, లేకపోతే మంచి మెత్తటి పరుపు వేసుకుంటాం, ఇంకా చాలా కంఫర్ట్స్ ఉన్నాయి. అరోమా దగ్గర నుంచి, లైట్లు పూర్తిగా తీసేయడం దగ్గర నుంచి, నిద్రపోయే ముందు స్క్రీన్స్ జోలికి వెళ్ళకూడదు, అది కూడా దెబ్బేసేస్తుంది. ఇలాంటివి చాలా చెప్పుకున్నా. అయినా కూడా ఇవన్నీ చేస్తున్నా కూడా సరైన నిద్ర పట్టట్లేదు. ఓకే, ఇవన్నీ చేస్తున్నా చేయకపోయినా కానీ ఇంకా నాకు మంచి నిద్ర పట్టాలి, ఇప్పుడు పోతున్న దానికంటే ఇంకాస్త మంచి నిద్ర, కండరాలు ఇంకా పూర్తిగా రిలాక్స్ అవ్వాలి, బాడీ పూర్తిగా రిలాక్స్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ మెగ్నీషియాన్ని తీసుకోండి. ఏ రూపంలో తీసుకోవాలో చెప్పాను కదా. 4 రూపాయలు ఉంటే ఓకే బాదం, లేవు అనుకుంటే ఓకే గుమ్మడి గింజలు, అది కూడా లేవనుకుంటే 5-10 రూపాయలతో ఆకుకూర. ఎప్పుడు ఈవినింగ్ అండి. ఈవినింగ్ మీరు టిఫిన్ చేస్తున్నారా, భోజనం చేస్తున్నారా, జావ తీసుకుంటున్నారా, చాయిస్ మీదే. దాంట్లో మాత్రం ఇది చేసుకొని చూడండి, ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మంచి నిద్ర పడుతోంది అని చెప్పి ఏ మంచి మంచి సర్వేలు ఏమొచ్చినా కానీ నేను మీకు షేర్ చేస్తున్నాను కదా, అలాంటిదే ఇది కూడా. ఫేమస్ సర్వేలండి, ఫేమస్ విషయాలు మాత్రమే నేను చేస్తూ ఉంటున్నాను. బాగా స్టడీ చేసిన తర్వాతే చెప్తున్నాను కాబట్టి ట్రై చేసిన వాళ్ళు కూడా మనలో కొంతమంది ఉన్నారు. ఆ ట్రై చేసిన వాళ్ళు మీ ఒపీనియన్ని కామెంట్లో పెట్టండి. ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, నిద్ర లేక ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఫోకస్ పోతుంది, ప్రొడక్టివిటీ పోతుంది, కాపురాలు పోతున్నాయి, జీవితాలు కూడా పోతున్నాయండి. షేర్ చేయండి ప్లీజ్.